అమరావతికి అప్పులు, వరల్డ్ బ్యాంక్ ఇస్తున్నటువంటి అప్పులు ఫలితాల ఆధారిత రుణం. ఫలితాల ఆధారంగానే ముందు ప్రపంచ బ్యాంకు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. జనవరి ముప్పైన తుది ఆమోదం లభిస్తుంది, అప్పుడు అప్పులు వస్తాయి. ఆ రిపోర్టుకు సంబంధించినటువంటి విషయాన్ని కూడా ప్రజాశక్తి పత్రిక ప్రధానంగా ప్రస్తావించింది. పౌర సేవలను సమర్థవంతంగా అందించేందుకు దృఢమైన స్థానిక పాలన, భూమిని మానిటైజ్ చేయడం ద్వారా ప్రైవేటు పెట్టుబడిని సమీకరించడం, ఆస్తులను నిర్వహించడం, నూతన మెరుగైన ఉద్యోగాలు సృష్టించడం, వాతావరణ ప్రమాదాలను తట్టుకునేలా ప్రజలను సిద్ధం చేయడం, సుస్థిర రవాణా వ్యవస్థను ఏర్పాటు. ప్రపంచ బ్యాంకు కొన్ని లక్ష్యాలను ఘనంగా చెప్పినప్పటికీ ఆచరణలో వాటి అర్థాలు భిన్నం భిన్నంగా ఉంటాయనేది అందరికీ తెలిసిందే. చాలా క్లియర్గా వరల్డ్ బ్యాంకు తన లక్ష్యాల పత్రాలలో పెట్టింది. వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు కావాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆ కండిషన్స్ అన్నీ అమలు చేయాల్సిందే. ఇవి అమలైన తర్వాత మాత్రమే వరల్డ్ బ్యాంకు అప్పులు వస్తాయి. ఇంతకుముందు అప్పులు ఇచ్చి కండిషన్లు పెట్టి ఆ కండిషన్లు ఎలాగ అమలవుతున్నాయో చూసి అమలయ్యే కొద్దీ అప్పులు పెంచుకుంటూ పోయేటోళ్ళు. ఇప్పుడు అట్టా కాదు, ముందు మీరు మేము చెప్పినవన్నీ చెయ్యండి, మేము చెప్పినవన్నీ చేస్తే ఆ చేసిన దానికి మేము సంతృప్తి చెందితే ఆ చెందిన దాని మేరకు మేము రుణం ఇస్తామని ఇప్పుడు వరల్డ్ బ్యాంకు కొత్త షరతులు ఆంధ్రప్రదేశ్ అమరావతి అప్పులకు సంబంధించి ఫలితాల ఆధారిత రుణం పేరుకు చాలా గొప్పగా ఉంటుంది, కానీ అందులో ఉన్నటువంటి కండిషన్లు మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ వాయించే రీతిలో ఉండక తప్పదు. ఇలాంటి అప్పులు గతంలో ఎక్కడెక్కడ తీసుకున్నారనేటువంటి విషయాన్ని కూడా చాలా క్లియర్గా ప్రజాశక్తి పత్రిక ఈరోజు రాసింది. చాలా బంగ్లాదేశ్, శ్రీలంక ఇలాంటి దేశాలన్నీ మొదట ఇలాంటి అప్పులే తీసుకున్నాయి, చాలా క్లియర్గా రాసింది. ఇదే మొదటిసారి కాదు, మన రాష్ట్రంలో ఈ తరహా రుణాలు తీసుకోవడం ఇదే తొలిసారి, కానీ భారతదేశంలో తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం కన్నా ముందు దేశవ్యాప్తంగా ప్రజానీకం అనుభవిస్తున్నారు అలాంటి కష్టాలు. పొరుగు దేశాలైన శ్రీలంక, బంగ్లాదేశ్ కూడా ఈ తరహా రుణాలనే ప్రపంచ బ్యాంకు నుంచి తీసుకున్నాయి. శ్రీలంక, బంగ్లాదేశ్ ఏవయ్యాయో చూసాం కదా. శ్రీలంకలో ఎలాంటి తిరుగుబాటు వచ్చిందో, అధ్యక్షుడు రాజభవనం వదిలేసి పారిపోవాల్సిన పరిస్థితి ఎలా వచ్చిందో కళ్ళారా చూసాం. ఆ తర్వాత బంగ్లాదేశ్ షేక్ హసీనా పరిస్థితి ఏమైందో, ఎలా పారిపోవాల్సి వచ్చిందో చూసాం. ఇప్పుడు అదే తరహా రుణాలని అచ్చం శ్రీలంక, బంగ్లాదేశ్ ఏ రుణాలను అయితే తీసుకుని అలాగ ఆర్థికంగా చితికిపోయి చిదిగి శిథిలమైపోయి అన్ని రకాల అవస్థలు ఎదుర్కొన్న పరిస్థితుల్లో పడ్డాయో అట్లాంటి రుణాన్నే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతి కోసం తీసుకుంటోంది. గతంలో చంద్రబాబు పదే పదే ఆంధ్రప్రదేశ్ అప్పులు చూపించి శ్రీలంక అయిపోతుంది, శ్రీలంక అయిపోతుందని విమర్శించేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వమే శ్రీలంక తరహా అప్పులను తీసుకుని ఆంధ్రప్రదేశ్ని మరొక శ్రీలంక చేయబోతున్నారా అన్న సందేహం కలుగుతుంది. చాలా క్లియర్గా ఈరోజు ప్రజాశక్తి పత్రికలో మొత్తం ఈ అప్పులు, ఈ అప్పులు వెనుక ఉన్నటువంటి షరతులు, షరతుల కారణంగా ప్రజల మీద పడేటువంటి భారాలు, ఆ భారాలు రాష్ట్ర ప్రజల మీద ఎంత ఘోరంగా పడబోతున్నాయి, ఏ రీతిలో ఇబ్బంది కలగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని ప్రత్యేకంగా ప్రజాశక్తి పత్రిక పెద్ద కథనాలతో ఇచ్చింది. ఎంత పరిస్థితి ఎంత గడ్డు పరిస్థితి రాబోతుందో చూడండి. అమరావతి రాష్ట్రానికి రాజధాని కావాలి, రాజధాని నిర్మించాలి, రాజధాని అందరికీ అవసరం. పదేళ్లుగా అనేక రకాలుగా అవస్థలు ఉన్నాయి, అంతా గందరగోళంగా ఉంది, దాని అంతా సరిచేసి ఒక రాజధాని ఉండాలని అందరూ కోరుకుంటున్నారు. కానీ ఆ రాజధాని పేరుతో, ఆ అమరావతి పేరుతో తీసుకొస్తున్నటువంటి అప్పులు మాత్రం గుదిబండగా మారబోతున్నాయి. శ్రీలంక, బంగ్లాదేశ్ లాంటి దేశాలనే అల్లకల్లోలం చేసి అస్తవ్యస్తంగా మార్చేసి ఆర్థికంగా దివాళా తీయించేసినటువంటి ఫలితాల ఆధారిత అప్పులని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అదే షరతులతో తీసుకుంటుంది. ఈ షరతులు అత్యంత ప్రమాదకరం. ఈ షరతుల ద్వారా తీసుకున్నటువంటి అప్పుల కారణంగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి మరింత దిగజారిపోతుంది, అనేక రకాల అవస్థలు తప్పవు అని ఈరోజు ఈ పత్రికలో వచ్చినటువంటి ఈ కథనం. అయినా సరే చంద్రబాబు ప్రభుత్వం అప్పుల వైపు వెళ్తుంది, అప్పులు తీసుకుని మరింత వేగంగా అమరావతిని నిర్మించాలని చూస్తుంది. మరి ఈ అమరావతి అప్పుల ప్రభావం ఎంతవరకు ఉంటుందో మనం చూద్దాం.